Hello friends, welcome to my channel iZoom three sixty. ఇవాళ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్, ఇక్కడ అమెరికాలో మాస్టర్స్ స్టూడెంట్స్కి ఇట్లా చదువుకోవడానికి వచ్చిన students చేస్తున్న క్రైమ్ అయితే చెప్తున్నాను. ఇది ఇవాళనే లేటెస్ట్గా అయితే మాకు ఇక్కడ న్యూస్లో వస్తుందండి. ఇక్కడ ఏంటంటే ఒక ఐదుగురు telugu students అండి, telugu students ప్రాస్టిట్యూషన్లో దొరకపడిపోయారు. వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది పరిస్థితి అనమాట. నేనండి ఫ్రెండ్స్, ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏంటంటే ఇక్కడ విషయం, మనకి ఇక్కడ అమెరికాలో చదువుకోవడానికి మాస్టర్ స్టూడెంట్స్ వస్తున్నారు కదా. అయితే ఈ కొంతమంది students అయితే అసలుకి ఇల్లీగల్ పనులన్నీ చేసేస్తున్నారు కొంతమంది. అయితే ఎంత ఇల్లీగల్ పని అంటే, ఇది ప్రాస్టిట్యూషన్ అనేది చాలా పెద్ద క్రైమ్ అండి ఇక్కడ అమెరికాలో. ఇక్కడ మీ ఇది ఒక ఫెలనీ అంటారు. ఫెలనీ అంటే one of the serious violations అనమాట. ఇలాంటిది వస్తే అసలుకి మనకి ఇక జీవితంలో ఎక్కడ జాబ్స్ కూడా ఇవ్వరండి. అలాగే you know వీళ్ళకి ఇక్కడ ఇక్కడ అమెరికాలో ఇక్కడ వీసా కూడా దొరకదు ఈ పరిస్థితిలో ఉన్న వాళ్ళకి. ఈ ఐదుగురు అండి, మీ పిల్లలకి అర్థమయ్యేటట్టు చెప్పండి ఈ విషయాల్లో. ఎందుకంటే వీళ్ళు మగపిల్లలు కొంతమంది కొంచెం ఏదో ఇక్కడ అమెరికాకు వచ్చేసాము, ఇక్కడ అమ్మాయిలని ఎట్లా అంటే అట్లా పట్టుకొని తిరగచ్చు అని అనుకుంటారేమో కానీ వాళ్ళకి కొంచెం జాగ్రత్తలు అయితే చెప్పి పంపించాలి ఫ్రెండ్స్ మనము. ఇక్కడ ఏంటంటే అమెరికాలో ప్రాస్టిట్యూషన్ అనేది చాలా ఇల్లీగల్ అనమాట. ఇది నేను ఇదివరకు కూడా వీడియోస్లో చెప్పాను, చూడండి మీరు నా పాత వీడియోస్లో కూడా ఉన్నది. ప్రాస్టిట్యూషన్ అనేది చాలా పెద్ద ఇల్లీగల్ పనులు, ఇలాంటివి చేయకూడదు. అయితే ఇక్కడ ఈ విషయంలో జరిగింది ఏంటంటే, వీళ్ళ ఐదుగురు కూడా వేరే అమ్మాయిల్ని ప్రాస్టిట్యూషన్కి రమ్మని అడగడం జరిగిందనమాట. ఓకేనా? అయితే ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, అక్కడ అవతల ఉన్న అమ్మాయి వీళ్ళతోటి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు కూడా పోలీస్ వాళ్ళ మనుషులు అనమాట. అర్థమైందా? ఇక్కడ పోలీసు వాళ్ళు ఇట్లాంటి స్టింగ్ ఆపరేషన్స్ చేస్తూ ఉంటారు సీక్రెట్ గా. అసలు నువ్వు మాట్లాడేది అమ్మాయే గాని ఆ అమ్మాయి పోలీసు వాళ్ళతో కలిసి ఉందా లేదో కూడా మనకు తెలియదు. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఆ అమ్మాయి ఏదో మాట్లాడుతుందని ఆ అమ్మాయిని ప్రాస్టిట్యూషన్ కి రమ్మనేసి మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అందుకే వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగిందనమాట. సో ఇట్లాంటి స్టింగ్ ఆపరేషన్స్ చాలా జరుగుతుంటాయండి అమెరికాలో. ఎక్కడ పడితే అక్కడ పోలీసు వాళ్ళు ఈ స్టింగ్ ఆపరేషన్స్ చేస్తూ ఉంటారు. అయితే అమెరికాలో పోలీసులు కొంతమంది యాక్చువల్ గా చిన్న చిన్న పిల్లల్ని కూడా పెట్టి స్టింగ్ ఆపరేషన్స్ చేస్తున్నారు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లాంటి పిల్లల్ని తీసుకొస్తారంటే వాళ్ళు చూడడానికి under eighteen, like seventeen, sixteen, fifteen, fourteen వరకు కూడా కనిపిస్తారనమాట చిన్నపిల్లలు. అట్లా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు యాక్చువల్గా పెద్దోళ్ళే కానీ చిన్నపిల్లల్లాగా కనిపిస్తారనమాట. అలాంటి వాళ్ళని పెట్టి వీళ్ళు మగవాళ్ళని లైక్ ప్రా ప్రాస్టిట్యూషన్కి వాళ్ళు ఒప్పుకుంటారా లేదా, ఈ ఆడపిల్లలు ఎంట పడతారా లేదా అన్నట్టు ట్రిక్కీగా చేస్తూ ఉంటారనమాట. అయితే వాళ్ళని అది గమనించుకోకుండా మన ఇండియన్ అమెరికా అమెరికాకు వచ్చిన మన ఇండియా పిల్లలు ఎవరన్నా ఓహో ఈ దేవతో నా ఎంట పడుతుంది కాబట్టి నేను దీంతో ఆడుకోవచ్చు అనుకొని దా ఆ అమ్మాయి ఎంట గనక పోయి పోతే గనక ఆ అమ్మాయి తీ స్ట్రైట్గా తీసుకుని వెళ్ళి పోలీసులకు అప్పచెప్పుద్ది. అదనమాట పరిస్థితి. ఓకే, ఇక్కడ స్టింగ్ ఆపరేషన్లో కూడా జరిగింది సేమ్ సిచ్యువేషన్. అక్కడ వచ్చిన అమ్మాయిలు వీళ్ళ అబ్బాయిలతో ఎవరెవరైతే మాట్లాడారో వీళ్ళందరూ కూడా పోలీస్కి సంబంధించిన వాళ్ళు. ఈ అబ్బాయిలేమో తెలియక మరి వాళ్ళతోటి మాట్లాడారో మరి తెలిసి మాట్లాడారో మనకు తెలియదు, కానీ ఏదైతే ఏమైంది మొత్తానికైతే ప్రాస్టిట్యూషన్కి రమ్మని అడగడం అయితే జరిగింది. దానివల్ల వాళ్ళు పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, నేను ఈ విషయంలో మీకు చాలా జాగ్రత్తలు చెప్తున్నాను. ఎప్పుడు కూడా అమెరికాలో అమ్మాయిలతోటి చాలా కేర్ఫుల్గా ఉండాలి ఫ్రెండ్స్. ఇట్లాంటి సిచ్యువేషన్స్ చాలా జరుగుతూ ఉంటాయి. అమ్మాయిలతోటి మనం ఎంత కేర్ఫుల్గా ఉంటే అంత బెటర్. ఇక్కడ అమెరికాలో ఎవరు ఎట్లాంటి వాళ్ళు మనకి ఫుల్ అవగాహన అనేది ఉండదు ఇక్కడ. కాబట్టి ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మీరు అనవసరంగా మీ జీవితాలను పాడు చేసుకోకండి. మీరు మంచి ఎడ్యుకేషన్ తోటి ఎంతో కష్టపడి పైకి వచ్చారు, మాస్టర్స్ చదవడానికి అమెరికాకు వచ్చి ఇట్లాంటి పనులు చేసి అనవసరంగా మీ జీవితాలని పాడు చేసుకోకండి ఫ్రెండ్స్. అలాగే పేరెంట్స్, మీరు ఎవరన్నా ఈ వీడియోని వింటున్నట్లయితే మీ పిల్లలందరికీ కూడా వాళ్ళు మంచి, మీ పిల్లలు మంచి పిల్లలు అయినా కూడా వీళ్ళకి ఈ విషయాలు అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక అవగాహన అనేది వస్తుంది. అప్పుడు వాళ్ళకి కూడా ఇట్లాంటి వాటిల్లో తల చేతులు పెట్టకుండా ఫ్యూచర్లో కొంచెం జాగ్రత్త పడతారు. ఇవన్నీ తెలియక కొన్ని కొన్నిసార్లు చేసే పనులు అనమాట ఇవన్నీ. కాబట్టి మనం పిల్లలకి ఎంత నేర్పించి పంపిస్తే అంత బెటర్ అనమాట. ఈ మన పిల్లలు ఎంత మంచి వాళ్ళైనా కూడా మన బాధ్యతగా మనం వాళ్ళకి నేర్పించి పంపించాలి. ఇట్లాంటి విషయాల్లో నువ్వు ఏలు పెట్టమాకరా, ఇట్లాంటి విషయాల్లో నువ్వు దూరమాకరా, ఈ అమ్మాయిలకి దూరంగా ఉండండిరా అని చెప్పి మనం పంపించాలి మన పిల్లలకి. ఎందుకంటే వాళ్ళకి తెలీదు, మనం చెప్తేనే కదా వాళ్ళకు కూడా అర్థమయ్యేది ఒక్కొక్కసారి. కాబట్టి ఈ వీడియోని ఫ్రెండ్స్ మీ పిల్లలకి షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అమెరికాకు వస్తుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. కాబట్టి వాళ్ళకు కూడా ఒక అవగాహన అంటూ వస్తుంది, ఇక్కడ పరిస్థితులు ఎట్లుంటాయి అనేది, ఇక్కడ ఇల్లీగల్ పనులు ఏమేమి ఉంటాయి అనేది ఒక ఐడియా అంటూ వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, అస్సలకి మీరు ఎవ్వరు కూడా అసలుకి ప్రాస్టిట్యూషన్ జోలికి వెళ్ళొద్దు. ఓకే, అసలు అమ్మాయిలకి ఎంత దూరంగా ఉంటే అంత బెటర్. మీరు వచ్చింది ఏది చదువుకోవడానికి, చదువుకోండి ఫ్రెండ్స్, బాగా మంచిగా చదువుకోండి, మంచి ఉద్యోగాలు తెచ్చుకోండి, మంచిగా అమెరికాలో సెటిల్ అవ్వండి, ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోండి. అంతేగాని ఇట్లాంటి పనులు చెత్త పనులు చేసి అనవసరంగా మీ జీవితాన్ని పాడు చేసుకొని జైల్లోకి వెళ్ళి మీ మీరు మీ మీరు జీవి జీవితాన్ని పాడు చేసుకోకుండా చేసుకోవడమే కాకుండా మళ్ళీ మీ అమ్మా నాన్నకి వాళ్ళ ప్రెస్టీజ్లన్నీ పోగొట్టి వాళ్ళని ఎంత ఇబ్బంది పరిస్థితుల్లో పెడుతున్నారో ఆలోచించండి ఫ్రెండ్స్. ఓకేనా? సరే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో వేరే వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుందంటే వాళ్ళకి షేర్ చేయండి. నా ఛానల్కి ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్షాన కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. Thank you very much friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.